Repe karthika మాసంలో pournami. అలానే ఈ పౌర్ణమిని karthika మాసం అంటూ ఉంటారు. రేపు ఆదివారంతో కూడిన ఈ pournami రోజు కేవలం మీ ఇంటి gummaniki idi ఒక్కటి kattandi chalu. ఇక మీ జీవితంలో అన్ని విజయాలే. మీ ఇంట్లోకి dabbu ఏదో ఒక రూపంలో vasthune untundi. సహజంగా karthika మాసం అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతిరోజు విశిష్టతతో కూడినటువంటి మాసం. ఈ మాసంలో చేసే దానం, స్నానం, అలానే ఈ మాసంలో వెలిగించే దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం అనేది పరమ పవిత్రమైనటువంటిది. అందులోనూ karthika పౌర్ణమికి ఎనలేనటువంటి విశిష్టత ఉంది. ఈ pournami రోజున ఎవరైనా సరే నదీ స్నానాన్ని ఆచరిస్తే సంపద, పుణ్యం, దిష్టి దోషాలు తొలగిపోతాయి, పుణ్యం సంపద కలుగుతుంది. ఎంతటి ఘోరమైనటువంటి బాధలు అనుభవిస్తున్న వారైనా సరే వాటి నుండి విముక్తిని పొందుతారు. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి కూడా బయటపడగలుగుతారు. ఎందుకు నది స్నానానికి ఇంతటి విశిష్టత అంటే, karthika pournami రోజున విష్ణుమూర్తి మత్స్యావతారంలో నీటిలో దాగి ఉన్నారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే ఈ karthika pournami రోజున pournami గడియల్లో ఎవరైతే నదీ స్నానాన్ని లేదా పుణ్యనది స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి దరిద్ర బాధలు తొలగిపోయి సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఈ karthika pournami రోజే విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని ఎత్తినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక మాసంలో అత్యంత పవిత్రమైనటువంటి రోజు karthika pournami పర్వదినంగా జరుపుకుంటారు. pournami నాడు చంద్రుడు పూర్ణత్వాన్ని చేరుకున్నట్లే మనస్సు కూడా జ్ఞానపూర్ణం కావాలనేదే ఈ karthika pournami పండగ యొక్క అంతరార్థం. అలానే హరిహరులిద్దరికీ karthika పూర్ణిమ అత్యంత ప్రీతి. అలానే karthika మాసంలో అత్యంత పవిత్రమైన రోజు karthika pournami పర్వదినాన్ని జరుపుకుంటాము. pournami నాడు చంద్రుడు పూర్ణత్వాన్ని చేరుకున్నట్లే మనసు కూడా జ్ఞానపూర్వాన్ని చేరుకుంటుందని చెబుతున్నారు పండితులు. karthika pournami నాడు చేసే సాలగ్రమణ దానం, ఉసిరికాయల దానం వల్ల కూడా పాపాలు నశిస్తాయి. ఏడాదంతా దీపం పెట్టని పాపం ఇవాళ దీపం పెడితే ఆ పుణ్యం లభిస్తుందని పెద్దలు చెబుతున్నారు. గంగా, గోదావరి మొదలైన పుణ్యనదుల్లో karthika దీపాలను వదలడం వలన ఎన్నో రకాల దరిద్రాలు తొలగిపోయి స్త్రీ యొక్క సౌభాగ్యం బాగుంటుందని మనం నమ్ముతూ ఉంటాము. ప్రతి స్త్రీ కూడా కన్నుల పండగగా జరుపుకుంటారు karthika pournami రోజు. త్రిపురాసుందరుణ్ణి హరించినట్లుగా పురాణాల ఆధారంగా తెలుస్తుంది. karthika pournami నాడు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. ఆ రోజు ఒక్క వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. కొందరు దీపాలను అరటి దొప్పల్లపై ఉంచి నదులలో వదిలేస్తూ ఉంటారు.
అలానే మరికొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక వీలు కాని వారు ఇంటి దగ్గర ఉన్న తులసి కోట దగ్గర ఈ 365 వత్తులను వెలిగిస్తూ ఉంటారు. కార్తీక pournami నాడు శివాలయాలలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుందని ఈ పవిత్ర దినాన విష్ణు ఆలయంలో స్తంభదీపం పెట్టిన వారికి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరం అంటారు. దీనిని ఎవరైతే పెడతారో సకల పాపాల నుండి బయటపడతారు. ఎంతటి పాపులు అయినా ఆ పాపాల నుండి పటాపంచలు అవుతాయి, ఆ పాపాల నుండి విముక్తిని పొందుతారు అని శాస్త్రవచనం. అంతేకాదు, స్తంభదీపం ఈ విష్ణుమూర్తి ఆలయంలో గజస్తంభ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తూ ఉంటారో అలాంటి వారికి తమ పితృదేవతలు నరకం నుండి విముక్తి పొందుతారు అని, తద్వారా పితృదేవతలు మనకి ఆశీర్వాదాలు ఇచ్చి మనల్ని దీవిస్తారు అని, అందువల్ల మనకు ఎలాంటి దోషాలు ఉండవు, కుటుంబంలో కలహాలు ఉండవు, పిల్లలు విద్యా ఉద్యోగంలో రాణిస్తారు, ఇంట్లో ఆర్థిక సమస్యలు గొడవలు అనేవి ఉండవు అని శాస్త్రవచనం. అలానే జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కూడా ఇవాళ జరుపుతూ ఉంటారు. శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటిది. అలానే శివకేశవ భేదం అని పరమ పవిత్రమైన మాసంలోని కార్తీక pournami రోజున జరిగే జ్వాలాతోరణం దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి అని, జ్వాలాతోరణ స్తంభం ధరిస్తే చాలు భూత ప్రేత పిశాచ బాధల నుండి విముక్తి కలుగుతుంది అని, కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పక్షులకు, అలానే క్రిమికీటకాలకు సైతం పునర్జన్మ ఉంటుంది అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక pournami రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. అట్లే మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం ఏకంగా రుద్రాభిషేకాలను చేయించినట్లే కోటి జన్మల పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది అని విశ్వాసం. అంతేకాకుండా కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్ర లింగార్చన, అలానే మహా శివలింగార్చన చేసిన వారికి సర్వ సుఖాలు లభిస్తాయి, సర్వ పాపాల నుండి బయటపడతాము అని పురాణ వచనం. కార్తీక pournami రోజున చేసే దీపారాధనతో ఎంతో మంచి ప్రాముఖ్యత.
అయితే
అన్ని దానాలు ఒక ఎత్తు అయితే ఈ దానం మరొక ఎత్తు అని చెబుతున్నారు పండితులు.
అలానే.
దీపదానం చేసేవారు పైడి పత్తిని తీసి వారే స్వయంగా వత్తులను తయారు చేసుకోవాలి. వరి పిండి లేదా గోధుమ పిండితో ప్రమిదలను తయారు చేసి అందులో వత్తులని ఉంచి ఆవు నెయ్యిని పొయ్యాలి. ఆ తరువాత ఆ ఆవు నెయ్యితో తడిపినటువంటి దీపాలను వెలిగించి పూజించాలి. దీనిని నమస్కరించి కార్తీక సోమవారం లేదా పౌర్ణమి రోజున కార్తీక మాసంలో ఏ రోజైనా శైవ ఉత్తముడైన బ్రాహ్మణునికి దానం చేయాలి. కార్తీక మాసమంతా ప్రతి ఇంటి ముందు ద్వారానికి ఇరువైపులా తులసి బృందావనం దగ్గర దీపాలను వెలిగించడం వలన మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలా దీపాలను వెలిగించడం మన సాంప్రదాయం. దీపం వెలిగించిన తరువాత ఈ ఒక్కటి చెప్పండి చాలు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమే పహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమస్తే అనే శ్లోకాన్ని చదివి చూడండి. ఇలా చేయటం వల్ల సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక రేపు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ముందుగా దీనికోసమని ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. చిన్న కర్చీఫ్లా ఉన్నా పర్వాలేదు, కానీ ఎరుపు రంగులో ఉండాలి. ఆ వస్త్రంలో ఒక దోసెడు ఉప్పుని పోసి చిటికెడు పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి వేసి పసుపు కుంకుమ 1 రూపాయి కాయన్ను వేసి చిన్న మూటలాగా తయారు చేయండి. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి బయట వైపు kattandi. అలా కట్టిన మూటను మీరు మళ్ళీ పౌర్ణమి లేదా అమావాస్య తిథి రోజున దాన్ని విప్పి యథావిధిగా అలానే మళ్ళీ కట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సహజంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. ఇలా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను gummaniki సాయంత్రం సమయంలో కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య తిథి రోజుల్లో ఇంటి సింహద్వారాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.